మళ్ళీ ఒకసారి.
సీజన్ 2 చాలా దారుణంగా ఉందండి. ఎలాగ ఎంత అంటే క్లైమాటిక్ చేంజెస్ వలన ఎండ వాన ఎండ వాన.
ప్రత్యక్షంగా కనిపించేటటువంటి దేవుడు ఎవరు అంటే ఏమాత్రం కూడా అనుమానం లేకుండా ఖచ్చితంగా అది డాక్టర్ అనే మాట వాస్తవం. చాలామందికి డాక్టర్లను చూడంగానే లేక హాస్పిటల్లను చూడంగానే ఎంత సంపాదిస్తున్నారు అనేటువంటి ఆలోచన మాత్రమే సహజంగా ఎవరికైనా కూడా కనిపిస్తూ ఉంటుంది. కానీ చాలా రకాల కోర్సెస్, చాలా రకాల చదువుకునేదానికి చాలా వేరు వేరు అవకాశాలు ఉన్నప్పటికీ ఎవరైతే ఈ మెడికల్ ప్రొఫెషన్ని ఎంచుకుని వస్తారో వాస్తవానికి వాళ్ళ కెరీర్ మొదట్లోనే చాలా సాక్రిఫైస్ చేయడానికి, ఈ సమాజానికి ఏదో కాంట్రిబ్యూట్ చేయాలి అనేటువంటి తాపత్రయంతో కమిట్ అయి మాత్రమే ఈ ప్రొఫెషన్లోకి అడుగు పెడతారనేటువంటిది వాస్తవం. మిగతా వాటన్నిటికంటే కూడా ఎక్కువ కాలం చదువుకోవడం కావచ్చు, లేక ఒకసారి మన కెరీర్ స్టార్ట్ చేసిన తర్వాత అందులో ఉండేటటువంటి ఒడిదొడుకులు, చాలా ప్రెషర్స్. సహజంగా ఒక పేషెంటు, ఆ పేషెంట్ తాలూకా అటెండెంటు ఆ ఒక పేషెంట్ గురించే బహుశా వర్రీ అవుతూ ఉండొచ్చు. కానీ ఒక డాక్టరు ఆయన దగ్గరికి పొద్దు నుంచి సాయంత్రం వరకు వచ్చే ఆ పదుల సంఖ్యలోనో లేకపోతే ఇంకా ఎక్కువ మందో ప్రతి పేషెంట్ గురించి కూడా వరీ అవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది.
అటువంటి గొప్ప ప్రొఫెషన్లో ఉండి ఈ సమాజానికి ఇంత గొప్ప సేవలు అందిస్తూ ఉన్నటువంటి ప్రతి డాక్టర్కి కూడా పాదాభివందనం చేస్తూ, ఈవేళ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ఇంత చక్కటి కార్యక్రమాన్ని పెట్టి మరి మమ్మల్ని కూడా ఇందులో భాగస్వామ్యం చేస్తూ ఉన్నందుకు కిమ్స్ ఎంటైర్ ఫ్యామిలీ అందరికీ కూడా పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు. కిమ్స్ అని అనగానే బహుశా అదొక వేరే ఆర్గనైజేషను, మనమేదో ఇందులో గెస్ట్ కింద వచ్చాము అని చెప్పి ఏ రోజు కూడా భావించం. దానికి కారణం ఏంటంటే, గుండె ఏ మాదిరిగా అయితే మనిషి శరీరంలో అత్యంత అవసరమైనదో లేకపోతే అత్యంత ఎక్కువ వెయిటేజ్ ఉన్నదో, ఆ మాదిరిగా ఈ గోదావరి జిల్లాల్లో ఈ కిమ్స్ అనేటువంటిది కొన్ని లక్షల మందికి ప్రాణాలు పోసింది. ముఖ్యంగా ఈ హాస్పిటల్కి రెండు కళ్ళుగా, ఒకటి మా రామ్మోహన్ అంకుల్, ఆయన నాన్ మెడికల్ ఇదైనప్పటికీ సహజంగా ఏదైనా ఒక ఆర్గనైజేషన్ గ్రో అవ్వాలి అని అంటే ఒక చిన్నగా ప్రారంభించి ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ఈ ప్రాంతంలో కేవలం ఒక చిన్న హాస్పిటల్ నుంచి ప్రారంభమై ఈవేళ దాదాపుగా ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, దాదాపుగా నాకు తెలిసి 2.5 3 లక్షల 5 లక్షల స్క్వేర్ ఫీట్ అండి, 5 lakh square feet బిల్డింగ్ని కన్స్ట్రక్ట్ చేసి మల్టీ సూపర్ స్పెషాలిటీ సేవలని ఈ గోదావరి జిల్లాల ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చేటటువంటి సాహసం అని ఎందుకంటా ఉన్నానంటే, ఇందాక చెప్పినట్టుగా చాలామంది చూడంగానే హాస్పిటల్ లేకపోతే డాక్టర్ని చూడంగానే ఎంత సంపాదిస్తున్నారనే క్వశ్చన్ వస్తుంది. కానీ దాని వెనకాల ఉన్నటువంటి ఆటుపోట్లు, ఎన్ని రకాల ఛాలెంజెస్ ఉంటాయనేటువంటిది సహజంగా అందరికీ తెలియదు. అటువంటిది ఈవేళ ఇటువంటి ఒక రాజమండ్రి లాంటి ఒక చిన్న సిటీలో ఇంత పెద్ద సాహసం చేస్తూ 5 లక్షల స్క్వేర్ ఫీట్లో మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టడం అనేటువంటిది ఖచ్చితంగా అదేదో కమర్షియల్ కోణంలో ఆలోచన కాదు. ఖచ్చితంగా ఈ ప్రాంతానికి సేవ చేయాలి, ఒక మంచి సర్వీసెస్ అందించాలనేటువంటి దృక్పథంతోనే మాత్రం చేస్తున్నారనేటువంటిది వాస్తవం మనం చూసుంటాం. కానీ నిజంగానే ప్రత్యక్షంగా కనిపించేటటువంటి దేవుడు ఎవరు అని అంటే ఏమాత్రం కూడా అనుమానం లేకుండా ఖచ్చితంగా అది డాక్టర్ అనే మాట వాస్తవం.
చాలామందికి డాక్టర్లను చూడంగానే లేక హాస్పిటల్లను చూడంగానే ఎంత సంపాదిస్తున్నారు అనేటువంటి ఆలోచన మాత్రమే సహజంగా ఎవరికైనా కూడా కనిపిస్తూ ఉంటుంది. కానీ చాలా రకాల కోర్సెస్, చాలా రకాల చదువుకునేదానికి చాలా వేరు వేరు అవకాశాలు ఉన్నప్పటికీ ఎవరైతే ఈ మెడికల్ ప్రొఫెషన్ని ఎంచుకుని వస్తారో వాస్తవానికి వాళ్ళ కెరీర్ మొదట్లోనే చాలా సాక్రిఫైస్ చేయడానికి, ఈ సమాజానికి ఏదో కాంట్రిబ్యూట్ చేయాలి అనేటువంటి తాపత్రయంతో కమిట్ అయి మాత్రమే ఈ ప్రొఫెషన్లోకి అడుగు పెడతారనేటువంటిది వాస్తవం. మిగతా వాటన్నిటికంటే కూడా ఎక్కువ కాలం చదువుకోవడం కావచ్చు, లేక ఒకసారి మన కెరీర్ స్టార్ట్ చేసిన తర్వాత అందులో ఉండేటటువంటి ఒడిదుడుకులు, చాలా ప్రెషర్స్. సహజంగా ఒక పేషెంటు, ఆ పేషెంట్ తాలూకా అటెండెంటు ఆ ఒక పేషెంట్ గురించే బహుశా వర్రీ అవుతూ ఉండొచ్చు. కానీ ఒక డాక్టరు ఆయన దగ్గరికి పొద్దు నుంచి సాయంత్రం వరకు వచ్చే ఆ పదుల సంఖ్యలోనో లేకపోతే ఇంకా ఎక్కువ మందో ప్రతి పేషెంట్ గురించి కూడా వరీ అవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటి గొప్ప ప్రొఫెషన్లో ఉండి ఈ సమాజానికి ఇంత గొప్ప సేవలు అందిస్తూ ఉన్నటువంటి ప్రతి డాక్టర్కి కూడా పాదాభివందనం చేస్తూ ఈవేళ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ఇంత చక్కటి కార్యక్రమాన్ని పెట్టి మరి మమ్మల్ని కూడా ఇందులో భాగస్వామ్యం చేస్తూ ఉన్నందుకు కిమ్స్ ఎంటైర్ ఫ్యామిలీ అందరికీ కూడా పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు. కిమ్స్ అని అనగానే బహుశా అదొక వేరే ఆర్గనైజేషను, మనమేదో ఇందులో గెస్ట్ కింద వచ్చాము అని చెప్పి ఏ రోజు కూడా భావించం. దానికి కారణం ఏంటంటే గుండె ఏ మాదిరిగా అయితే మనిషి శరీరంలో అత్యంత అవసరమైనదో లేకపోతే అత్యంత ఎక్కువ వెయిటేజ్ ఉన్నదో ఆ మాదిరిగా ఈ గోదావరి జిల్లాల్లో ఈ కిమ్స్ అనేటువంటిది కొన్ని లక్షల మందికి ప్రాణాలు పోసింది. ముఖ్యంగా ఈ హాస్పిటల్కి రెండు కళ్ళుగా, ఒకటి మా రామ్మోహన్ అంకుల్, ఆయన నాన్ మెడికల్ ఇదైనప్పటికీ సహజంగా ఏదైనా ఒక ఆర్గనైజేషన్ గ్రో అవ్వాలి అని అంటే ఒక చిన్నగా ప్రారంభించి ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ఈ ప్రాంతంలో కేవలం ఒక చిన్న హాస్పిటల్ నుంచి ప్రారంభమై ఈవేళ దాదాపుగా ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, దాదాపుగా నాకు తెలిసి 2.5, 3 లక్షల, 5 లక్షల స్క్వేర్ ఫీట్ అండి, 5 lakh square feet బిల్డింగ్ని కన్స్ట్రక్ట్ చేసి మల్టీ సూపర్ స్పెషాలిటీ సేవలని ఈ గోదావరి జిల్లాల ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చేటటువంటి సాహసం అని ఎందుకంటా ఉన్నానంటే, ఇందాక చెప్పినట్టుగా చాలామంది చూడంగానే హాస్పిటల్ లేకపోతే డాక్టర్ని చూడంగానే ఎంత సంపాదిస్తున్నారనే క్వశ్చన్ వస్తుంది. కానీ దాని వెనకాల ఉన్నటువంటి ఆటుపోట్లు, ఎన్ని రకాల ఛాలెంజెస్ ఉంటాయనేటువంటిది సహజంగా అందరికీ తెలియదు. అటువంటిది ఈవేళ ఇటువంటి ఒక రాజమండ్రి లాంటి ఒక చిన్న సిటీలో ఇంత పెద్ద సాహసం చేస్తూ 5 లక్షల స్క్వేర్ ఫీట్లో మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టడం అనేటువంటిది ఖచ్చితంగా అదేదో కమర్షియల్ కోణంలో ఆలోచన కాదు. ఖచ్చితంగా ఈ ప్రాంతానికి సేవ చేయాలి, ఒక మంచి సర్వీసెస్ అందించాలనేటువంటి దృక్పథంతోనే మాత్రం చేస్తున్నారనేటువంటిది వాస్తవం. లేకపోతే మిగతా వాళ్ళు కానీ ఎవరు అంత రైట్ఫుల్గా గట్టిగా అడిగి దబాయించి ఉండదేమో కానీ మా కుటుంబానికి రామ్మోహన్ అంకుల్తోని
బాలాజీ పైకి వెళ్ళు, బాలాజీ పైకి వెళ్ళి మొక్కలు తీసుకో.
బ్లడ్ బ్యాంక్ ద్వారా సేవలు అందిస్తున్నందుకు గాను రాజశ్రీకి కూడా చిరు సత్కారం. Thank you, thank you for accepting honour. Doctor Padmasri గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. డాక్టర్ పద్మశ్రీ గారు. సో ఇప్పుడు వారు సన్మానం చేస్తుంటారు, రెండు మాటలు చెప్తారు వారి గురించి. ఈ రోజు మనం గొప్పగా చెప్పుకుంటున్నాం, 1,20,000 20,000 ప్రొసీజర్లు చేసాం, స్టంట్లు వేసాం. ఒక పేషెంట్ కి ఏదన్నా బ్యాడ్ అయ్యే పొజిషన్, ఒక పేషెంట్ చనిపోయే ప్రమాదంలో ఉన్నప్పుడు వైద్యం చేయడం అంటే అది అక్కడ నిలబడ్డ కొంతమంది వ్యక్తులకే తెలుస్తుంది ఆ విషయం. ఈ సన్మానం వారు ఇన్ని రోజులు వారు పడ్డ శ్రమకి, వారు పడ్డ స్ట్రెస్ కి చిన్న సత్కారం ద్వారా వాళ్ళకి ఉపశమనం కలగాలని వారిని మనం సత్కరించుకుంటున్నాం.
పైకి వెళ్ళవలసింది రాదు, వెనకాల ఇది కదా, వెనకాల ఎల్ఈడి వాళ్ళు రాదు. పక్కన.
Thank you, thank you, thank you for accepting our honour.